నా పేరు వాచస్పతి డాక్టర్ మర్రి కృష్ణారెడ్డి. అష్టలక్ష్మి దేవాలయం కొత్తపేట ప్రాంగణంలో భగవద్గీత పారాయణం కాశీ సిస్టర్స్ ద్వారా చాలా అద్భుతంగా శ్రావ్యంగా జరిగింది. ఈ భగవద్గీత ప్రతి ఇంట్లో, ప్రతి దేవాలయంలో, ప్రతి బడిలో అందరూ ప్రతినిత్యము పారాయణం చేయాల్సినటువంటి ఒక గొప్పనైనటువంటి గ్రంథం ఇది. ఇది మత గ్రంథం కాదు, ఇది మనిషి యొక్క జీవితాన్ని మార్చేటటువంటిది. మానసికమైనటువంటి, బౌద్ధికమైనటువంటి, ఆత్మికమైనటువంటి ఉన్నతిని చేర్చి ఈ యొక్క వేదాల సారంగా రూపుదిద్దబడినటువంటి ఈ యొక్క మహత్ గ్రంథం ఇది. శ్రీకృష్ణ భగవానుడు సమస్త వేద శాస్త్రాల సారంగా భగవద్గీతను ఉపదేశించినాడు. అలాంటి భగవద్గీత ఒక ధర్మ గ్రంథము, మత గ్రంథం కాదు. ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి, ఒక దేశానికి, ఒక మతానికి చెందినటువంటిది కాదు. అది సార్వకాలికమైనటువంటిది, సార్వజనీనమైనటువంటిది, సార్వభౌమికమైనటువంటిది. కాబట్టి ఇలాంటి మహోన్నతమైనటువంటి భగవద్గీతను ఆబాల గోపాల పర్యంతం అంటే పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము అధ్యయనం చేస్తే మన జీవితము ఉద్ధరించబడుతుంది, మన జీవితం యొక్క లక్ష్యము బోధపడుతుంది, మన యొక్క పరివారము, కుటుంబము అందరూ కూడా బాగుంటారు, సమాజము బాగుంటుంది. కాబట్టి భగవద్గీతను ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం చదవాలని మనవి చేస్తున్నాము.